North Star Entertainment banner pi power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న కాటమరాయుడు ప్రీ రిలీజ్ వేడుక హైదరాబాద్ లో ఘనంగా జరుగుతోంది. ఈ ఫంక్షన్ లోనే పవర్ స్టార్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Katamarayudu Theatrical Trailer ఇంతకు ముందే విడుదలైంది. అభిమానుల భారీ అంచనాల నడుమ హర్షధ్వానాల మధ్య థియేట్రికల్ ట్రైలర్ ను లాంచ్ చేశారు. ట్రైలర్ సూపర్బ్ గా ఉందని అభిమానులు కేరింతలు కొడుతూ ఆనందోత్సాహాలతో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ట్రైలర్ ను కట్ చేసిన దర్శకుడు డాలీని ముందుగా అభినందించాలి. ఎక్కడా టెంపో సడలకుండా ట్రైలర్ లో మంచి షాట్స్ వేసి ట్రైలర్ ను రూపొందించాడు. ఈ ట్రైలర్ కు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన అనూప్ రూబెన్స్ తన పనితనాన్ని మరోసారి నిరూపించాడు. కెమెరామెన్ గా పనిచేసిన ప్రసాద్ మురెల్లా తీసిన షాట్స్ బాగున్నాయి. ఓ కమర్షియల్ ఫార్ములా చిత్రానికి ఉండవలసిన అన్ని హంగులను ట్రైలర్ లో పొందుపరిచాడు దర్శకుడు. ఈ ట్రైలర్ ను చూస్తుంటే పవర్ స్టార్ అభిమానులకు సంవత్సరాది 5 రోజుల ముందే వచ్చినట్లుగా అనిపించింది. అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.